Baahubali రాజకీయాల్లోకి వస్తున్నాడా? పాన్ ఇండియా స్టార్ అయ్యాక prabhas రేంజ్ ఎవరెస్ట్ ను తాకుతోంది. దీంతో రాజకీయాల్లో అడుగు పెట్టబోతున్నాడా? ఆల్రెడీ బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? రాజులు ఎక్కువగా ఉండే నర్సాపురమే సెలెక్ట్ చేసుకున్నాడా? prabhas దెబ్బకు రఘురామకృష్ణం రాజు కూడా మూటాముళ్లే సర్దుకోబోతున్నాడా? ఎస్, మీరు విన్నది నిజమే. కాకపోతే జస్ట్ ఫర్ చేంజ్ prabhas పెద్దమ్మ శ్యామలాదేవి ఎంపీగా పోటీ చేస్తారని ఢిల్లీ టాక్. బీజేపీతో కృష్ణంరాజుకు సత్సంబంధాలున్నాయి. కేంద్ర మంత్రిగా కూడా కృష్ణంరాజు చేశారు. ఆ యాంగిల్లోనే బీజేపీ పెద్దలు నరుక్కుంటూ వస్తున్నట్లు తెలుస్తోంది. రాజులు ఎక్కువగా ఉండే ఏరియాలో అదే కృష్ణంరాజు సతీమణికి టికెట్ ఇస్తే సింపతితో పాటు రాజుల కుటుంబాలను గౌరవించినట్లు ఉంటుంది. Plus pan Indian star Baahubali support ఉండనే ఉంటుందనే స్కెచ్. ప్లాన్ బాగుంది, మరి వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి. ప్రస్తుతానికైతే నర్సాపురం ఎంపీ టికెట్ కోసం కూటమిలో ఉన్న టీడీపీ, బీజేపీ పట్టు వదలడం లేదు. 2014లో ఆ సీటును బీజేపీ గెలుచుకున్న 2019లో వైసీపీ దక్కించుకుంది. అయితే రఘురామ వైసీపీ నుంచి వెళ్లిపోవడంతో ఇప్పుడు ఈ స్థానం కూటమికి క్లిష్టంగా మారింది. టీడీపీ చేతిలో ఈ సీటు ఉంటే ఖచ్చితంగా రఘురామకే దక్కుతుంది, అందులో నో డౌట్. కానీ బీజేపీతో పొత్తు కుదిరాక సీన్ మారిపోయింది. దీంతో బాబు కూడా పెద్దగా అడ్డు చెప్పలేకపోతున్నట్లు తెలుస్తోంది. బీజేపీ అనుకున్నది జరిగితే పెద్దమ్మ కోసం బాహుబలి ప్రచార బరిలో దిగాల్సిందే, తప్పదు మరి.
Please subscribe Dot News.